हमने उन्हें रोज कल्याण करने के लिए पटाविश के ऊपर ऐसी ऐसे रेंपर्स नाम के लोगों को लेकर इसके लिए रावण के लिए इसके नाम पे इसके टेंपल एंड लेकर ना और अगर रावण के लिए इससे हमें आह ऐसे मनुष्यों के लिए बक्सल रावण उसको थर्टी थाउजेंड एक्सपेक्टेशन ना बताई थी और इस तरह की इस तरह ముఖ్యంగా భక్తులకి ఎలాంటి అవసరాలు కూడా ఎక్కువ ఎండ తీవ్రత వలన ఎలాంటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా చూడడానికి డ్రింకింగ్ వాటర్ పాయింట్స్ కానీ దెన్ షేడ్ ఫెసిలిటీస్ కానీ మొత్తం టెంపుల్ చుట్టూ ఇంకా టెంపుల్ లక్ష్మణ్ టౌన్ అంతా కూడా సఫిషియంట్ నెంబర్ ఆఫ్ వాటర్ పాయింట్స్ కూడా పెట్టడం జరుగుతుంది విధంగా కళ్యాణం జరిగే ఏదైతే మనకి మిథిలా స్టేడియం సెక్టర్స్ లో పార్కింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో కూడా then akkada kuda ticketing water one certification done cheyadam jarigindi and the idekaunna mukhyanga ee dwara company ke college mein kada edaithe ma tickets unnayoo you online lo agni sectors ke sath online lo book up jarigindi right from 10000 to 17500 2000 variki kuda unnay tickets andaru kuda evaraithe ikkada badra స్టేట్ ఆల్ ఇండియా కూడా ఏదైతే మన టెంపుల్ వెబ్సైట్ ఉందో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ టెంపుల్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో వెళ్ళి వాళ్ళు టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు అదే దాంట్లో మేము ఆన్లైన్ రూమ్స్ కూడా పెట్టడం బుక్ చేస్తాము వాళ్ళు ఎక్కడే కూర్చొని వాళ్ళు ఇంట్లో మన రూమ్ అరేంజ్మెంట్స్ కూడా కూడా వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అదేవిధంగా సిక్స్టీ ప్రసాదం ఆర్డర్ కూడా పెట్టడం జరిగింది తర్వాత ఒక వన్ ట్వంటీ